ఈ నా బంధువులు అన్న మాటలు, నాకు ఇంట్లో ఉన్న నా యొక్క సికాకు, నా ద్వారా వచ్చిన నా సికాకుని, ఇవన్నీ నేను గుర్తు తెచ్చుకొని నేను చనిపోదామని ఒక రోజున డిసైడ్ అయిపోయానండి. ఒకరోజు డిసైడ్ అయిపోయి ఆ దగ్గర పొలము దగ్గరికి వెళ్ళి నేను పురుగుల మందు తాగి చనిపోవాలని అనుకుని ఆ యొక్క పురుగుల మందు నేను తీసుకొని మూత తీసి తాగుదాం అనుకొని ఆ రోజున మధ్యాహ్న కాల సమయంలో ఆ పొలము దగ్గరికి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత నేను, ఎందుకంటే నేను చిన్ననాటి నుండి అని గుర్తుకొచ్చినవన్నీ కూడా నేను గుర్తు తెచ్చుకొని నేను చనిపోదాం, ఇక బతకడం కూడా వేస్టే, ఎందుకంటే నేను గారాబంగా పెంచుకున్న నా కూతురుని పోగొట్టుకున్నాను, దుర్మార్గుని, మరి దౌర్భాగ్యుని కనుక మరి ఈ బతకడం కూడా ఈ భూమి మీద వేస్ట్ అనుకొని నేను చనిపోదాం అనుకున్నాను. ఆ తదుపరి చనిపోవాలనుకున్న డిసైడ్ చేసుకున్న నా బ్రతుకు కేవలం ఒక 10 నిమిషాలు మాత్రమే నాకు చావు ఎదురుగా నిలబడి ఉన్నదని నాకు తెలుసుకున్నాను. ఎందుకంటే నేను చనిపోవాలని డిసైడ్ ఫిక్స్డ్ అయిపోయాను కనుక, తదుపరి నేను చనిపోదాం అనుకుని యొక్క పురుగుల మందు తాగి చనిపోదాం అనుకుని ఆ యొక్క సమయంలో మరి నేను ఒక ఆలోచన కలిగి ఉన్నాను. ఎందుకంటే అప్పటికి చనిపోదామా వద్దా, చనిపోదామా వద్దా అనుకొని నా మనసులో నేనే అల్లాడుచూ ఉన్నాను. అప్పటికి నేను ఇక చనిపోతేనే మంచిది, ఇక బ్రతకటం వేస్ట్, చనిపోదాం అనుకొని అలా పురుగుల మందు తాగి చనిపోదని లోపల వెంటనే నాకు ఒక ఆలోచన కలిగిందండి. ఎందుకు చనిపోదాంలే, చనిపోవటం వద్దులే, నాకు యేసు ప్రభు దేవుడు నమ్ముకుంటే నేను బాగుపడతాను ఏమో అనే ఒక మంచి ఆలోచన నాలో కలిగిందండి. వెంటనే ఆ యొక్క పురుగుల యొక్క డబ్బను, మందుని అక్కడ పడేసి, ఎందుకంటే ఆ మనసు ఎందుకు కలిగిందంటే, చిన్ననాటి నేను నా యొక్క పెళ్లి చేసుకోకముందు చిన్నప్పుడు నేను మా నాన్న నాకు జీతము కొలువుగా చేశాడండి. చేసినప్పుడు నేను చిన్నప్పుడు బర్రెలను, గేదెలను తోలుకొని మేపుతున్నప్పుడు ఆ పొలంలో ఒక పాక ఉన్నది. ఆ పాకలో ఎవరో మరి తెలియని యొక్క నూతన నిబంధన పుస్తకము అక్కడ పెట్టారు. పెడితే అది దాన్ని మంచినీళ్ళు తాగుదామని ఆ యొక్క పాకలోకి వెళితే ఆ పుస్తకము కనబడింది. ఆ పుస్తకము తీసి చదువుతుంటే ఎంతో మంచి మాటలు కనిపిస్తున్నాయని అలా రోజుకొక పేజీ, రెండు పేజీలు చదువుకుంటూ మరలా అలా అక్కడ దాచిపెట్టి అలా మళ్ళా గేదెను తోలుకొని వెళ్ళేవాడిని. అలా కొలువు చేస్తున్నప్పుడు రోజు, ప్రతిరోజు గేదెను ముందుగా తోలుకొచ్చి ఆ పుస్తకం చదవాలి అని ఆ చిన్నప్పుడే, ఆ చిన్ననాటి నుండే ఆ పుస్తకం చదవాలని కోరికతో ఆ రోజు ముందుగానే ఆ గేదెలను తోలుకొని వెళ్ళి ఆ పుస్తకము చదువుతూ, చదువుతూ, చదువుతూ ఆ పేజీలన్నీ క్లోజ్ చేసేసానండి. ఆ తర్వాత ఆ పుస్తకాన్ని నేను ఒక రోజున ఇంటికి తెచ్చుకున్నాను. ఇంటికి తెచ్చుకున్నాను, ఎందుకంటే దొంగిలించాను ఆ పుస్తకము. తెచ్చిన తర్వాత మా ఇంటి వాళ్ళు ఇది ఎక్కడిదో ఏంటో తెలియదు, మరి ఎక్కడ తెచ్చావు అక్కడ పెట్టు అని మా అమ్మ మా నాన్న చెప్తే, చిన్నప్పుడు మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ అదే పాకలో పెట్టేశాను. మరలా అలా కొద్ది రోజులు చదువుతూ చదువుతూ అలా పూర్తయింది కనుక ఆ యొక్క పుస్తకం మరలా అక్కడే పెట్టి నేను ఆ కొలువు పూర్తి చేసుకున్నాను.
ఆ మాటలు నాకులో అది గుర్తుకొచ్చినాయండి. ఎందుకంటే అందులో మాటలు యేసు ప్రభు దేవుడు మనుషులను, చనిపోయిన వారిని కూడా తిరిగి లేపాడని, ఆ మనుషులను, రోగులను స్వస్థపరిచాడని, ఎన్నో బాగు చేసినాడని, ఆ మాటలన్నీ నా కొన్ని పాయింట్లు నాకు గుర్తుకుండిపోతే, చిన్ననాటి యొక్క ఆ మాటలన్నీ నేను చనిపోదాం అనుకున్న స్థితిలో యేసు ప్రభు దేవుడు నా హృదయాన్ని తట్టాడండి. అప్పటికి నేను చావకుండా ఇదిగో యేసు ప్రభు దేవుడు నాకు గుర్తుకొచ్చాడు కనుక చనిపోదాం మంచిది అనుకున్నాను. నా జీవితానికి ఇది కరెక్ట్ కాదనుకొని ఇదిగో యేసు ప్రభు దేవుని ఒకసారి నమ్ముకుందాం, ఎవరున్నారో ఎవరిని అడుగుదామా అని అనుకుంటే అప్పటికి మా పెదనాయన మంచి విశ్వాసపరుడండి, దేవుని యొక్క ఆ మందిరానికి వెళుతున్నాడు. అప్పటికి ఎన్ని కష్టాలు బాధలు వచ్చినా కూడా తప్పని వంటి ఒక మంచి విశ్వాసంగా నడుస్తున్న మా పెదనాన్నని ఆ రోజులో డబ్బా సెల్లు ఉంటే ఆ సెల్లుతో మేము ఫోన్ చేశాను. పెదనాన్న, నేను ఇలా చనిపోదాం అనుకుంటున్నాను, మరి నీకు తెలుసు కదా, కూతుర్ని పోగొట్టుకున్నాను, ఎంతో బాధాకరమైన విషయము, ఎన్నో దుఃఖకరమైన విషయాలు అన్నీ నువ్వు చూస్తున్నావు, ఇటు అప్పుల వేధింపులు, ఇటు ప్రజల వేధింపులు అన్నీ నేను విని విని చనిపోదామని డిసైడ్ అయిపోయాను. కనుక నేను చనిపోతున్నాను పెదనాయన, మరి నేను బ్రతకట్లే, ఈ భూమి మీద నేను ఉండటం కూడా వేస్ట్ అని నేను మా పెదనాన్నకు చెప్తే మా పెదనాన్న అన్నాడు, ఎందుకురా కొడక చావటం ఎందుకురా, ఇగో నా మాట విను, నువ్వు చచ్చిపో మాకు అన్నాడు. లేదు పెదనాయన, నేను చనిపోదాం అనుకుంటున్నానంటే, లేదు లేదు చావు మాకు, నువ్వు ఇంటికి రా అన్నాడు. లేదు, చనిపోదాం అనుకున్నాను, కానీ నాకు యేసు ప్రభు దేవుడు గుర్తుకొచ్చాడు. మరి మీ యేసు ప్రభు దేవుడు నా బ్రతుకుని మారుస్తాడా, నా స్థితిగతులను మారుస్తాడా, మరి నా కష్టాలన్నీ పోతాయా, నువ్వు చెప్పు అని అన్నాను. అప్పటికి మా పెదనాన్న చెప్పిన మాట ఏంటంటే, నాన్న నీకు కష్టాలు ఉంటాయో ఉండవో నాకు తెలియదు, కానీ నాకు ఒకే ఒకటి మాత్రం చెప్పగలుగుతాను, నువ్వు ముందు దేవుని ప్రార్థన ఆలయము మందిరానికి నువ్వు వచ్చి నువ్వు తెలుసుకో. నాకు చదువు రాదు, నీకు చదువు వస్తుంది, కనుక నువ్వు రా ఒకసారి, నీకు ఒక మాట చెప్తానని చెప్పాడండి. సరే కదా అనుకుని నేను ఇంటికి వచ్చాను. ఇంటికి వస్తే నాకు ఆయన చెప్పింది ఏం లేదు, కానీ ఇదిగో ఈ పరిశుద్ధమైన గ్రంథాన్ని నా చేతికిచ్చి మంచం మీద కూర్చోబెట్టాడు. ఇదిగో ఈ పరిశుద్ధమైన గ్రంథం, ఈ బైబిల్ నీకు ఇస్తున్నాను, ఇందులో ఏమున్నాయో నాకు తెలియదు కనుక నీకు చదువు వస్తుంది కనుక చదువుకోమని ఇస్తే, ఆ మొట్టమొదటిగా పేజీ ఆది కాండము ఆ పేజీ చదివితే నాకేం అర్థం కాలేదండి. అర్థం కాక మరలా మా పెదనాన్నకి పరిశుద్ధమైన గ్రంథం బైబిల్ మళ్ళా తిరిగి మా పెదనాన్నకి ఇచ్చేసాను. ఏం అర్థమైందంటే, ఏం అర్థం కాలేదు పెదనాయన అన్న. అయితే నువ్వు ముందు రేపు ఆదివారము ప్రార్థనకు నాతో రా, చర్చికి వెళ్దాం రారా, నీకు దేవుడు మంచి ఏది నీకు తలంపు అంటే నీకు మంచి ఆలోచన ఇస్తాడు, నువ్వు దేవునికి ఒకసారి తెలుసుకో, నువ్వే తెలుసుకుంటావు, నువ్వు రా నేను చెప్తే, అన్నీ కాదులే పెదనాన్న, ఈ నాకేం అర్థం కావట్లేదులే, ఏదో నేను చనిపోదాం అనుకున్నాను, తర్వాత ఎందుకో యేసు ప్రభు దేవుడు గుర్తుకొచ్చాడు, తర్వాత నీకు ఫోన్ చేస్తే నువ్వు రమ్మన్నావు, నాకు అది ఇచ్చావు, అయినాను సరే నాకు ఇంకా చావు మీదనే వెళ్ళాలనే ఆలోచన ఉన్నది, కానీ ఎందుకో మరి దేవుని ఒక్కసారి తెలుసుకుందామని నీ దగ్గరికి వచ్చాను. మరి నా కష్టాలు బాధలు చాలా ఉన్నాయి నీకు తెలుసు, అవన్నీ పోతాయంటే వస్తా అన్నా. అయితే మా పెదనాన్న అన్నాడు, అవి ఉంటాయో పోతాయో నాకు తెలియదురా, నువ్వు ఒకసారి నాతో రా మందిరానికి అని, చర్చికి రా అని. ఆ ఆదివారము 3 రోజుల ముందే నేను మరి స్నానం చేసి చక్కగా మా పెదనాన్న దగ్గరికి వెళ్ళాను శుక్రవారం. పెదనాన్న, పెదనాన్న మరి శుక్రవారం ఈ రోజు ఏమైనా ఉంటుందా చర్చిలో అంటే, ఏముండదురా ఆదివారం రోజు నువ్వు రా అంటే, సరే కదా అనుకుని ఆదివారం రోజున నా కుమారుని తీసుకుని నేను తలస్నానం మంచిగా చేసుకుని మా పెదనాన్నతో నేను చర్చికి వెళ్ళటము జరిగిందండి. చర్చికి వెళ్ళిన తర్వాత 2015 సంవత్సరంలో దేవుని యొక్క మందిరానికి వెళ్ళాను. ఆ తర్వాత నేను అక్కడ దేవుని యొక్క సన్నిధిలో మందిరంలో ఆ చర్చిలో నేను కూర్చున్నాను. కూర్చున్న తర్వాత ఎన్నడూ లేని యొక్క ఆ సంతోషము ఆనందము ఒకేసారి నా మనసులో అది కలిగినట్టుగా నాకు నేనే గ్రహించుకున్నాను. అక్కడ కూర్చున్నాను. ఆ దైవజనులు ఆ యొక్క అసలతండ ప్రాంతంలో మందిరంలో మరి కిరణ్ పాస్టర్ దైవజనులు ఆ యొక్క ప్రాంతంలో వాక్యము చెప్తున్నప్పుడు అందరూ ప్రార్థన చేయమని చెప్పినప్పుడు అందరూ మోకరించి ప్రార్థన చేస్తున్నారు. నాకేమి తెలియదు కనుక అలా ఆ మందిరంలో నేను మోకరించి ఏడుస్తూ ఉన్నాను, భయంకరంగా ఏడుస్తూ ఉన్నాను, ఏడుస్తున్నాను, ఏడుస్తూ ఉన్నాను. తర్వాత నా యొక్క వీపిని ఎవరో ఇలా కొట్టేసి వెళ్ళిపోయారు. ఎవరా అని నేను చూస్తే ఎవరు కూడా కనిపించలేదండి. ఎవరు కనిపించకపోయేసరికి నాకేదో తెలియని ఒక శక్తి నాకేదో తాకినట్టుగా అనిపించింది. నేను గ్రహించాను, ఏదో మా శరీరం అంతా కూడా తేలికగా అనిపించింది. ఆ మనసులో ఏదో లేని ఒక కష్టం కూడా బాధ కూడా పోయినట్టుగా నాకు నేనే గ్రహించుకున్నాను. తర్వాత ఒక మంచి సంతోషము అక్కడ నేను కూర్చోగానే నాకు ఎప్పుడైతే అనిపించిందో వెంటనే నేను గ్రహించాను, అమ్మ ఇది ఇక్కడ అసలు దేవుడు, నిజమైన దేవుడు, ఇక్కడ యేసు ప్రభు ఉన్నాడు ఈ స్థలంలోని నేను గ్రహించానండి. గ్రహించిన తర్వాత అలా మా పెదనాన్నకి చెప్పాను, ఇది ఇట్లా జరిగింది పెదనాన్న అంటే, దేవుడు నిన్ను ముట్టాడురా, దేవుడు నిన్ను తాకాడు, నిన్ను దేవుడు స్వస్థపరుస్తాడులే, నువ్వు ప్రార్థన చేసుకో మంచిగా అని మా పెదనాన్న ధైర్యం చెప్పాడు. సరే కదా అనుకుని ఆ వారం అయిపోయింది. తర్వాత రెండో వారం కూడా నేను మరలా దేవుని యొక్క ఆలయానికి వచ్చేటప్పుడు మా భార్యను అడిగాను, మరి ఇట్లా దేవుని నమ్ముకుందాం అంటే ఏ దేవుడు లేడు, ఏంటి లేదు, ఎందుకంటే ఉన్న ఆ కూతుర్నే పోగొట్టుకున్నాము, దేవుడు అనేవాడు ఉంటే అసలు కూతురు చనిపోయేదనా, మరి ఎందుకు దేవుడు లేడు ఏం లేడు, నువ్వు ఎక్కడికి పోమాకని నా భార్య చెప్పింది. అయినను సరే నేను అనుకున్నాను, లేదు మనం ఎన్నో పూజలు చేశాము, ఎన్నో గుళ్ళకు తిరిగాము, ఎన్నో ప్రాంతాల్లో మనము తిరిగి తిరిగి టైం అంతా వేస్ట్ చేసుకున్నాము, దర్గా దగ్గర కూడా ఎన్నో ఖర్చు పెట్టి గొప్ప పండగ చేసుకున్నాము, అయినా సరే మనకు ఏది కూడా మనశ్శాంతికి ఆనందము కలిగించలేదు. కానీ నేను చర్చిలో కూర్చున్న వెంటనే ఎందుకో నాకు ఆ దేహానికి తేలికగా ఏదో ఒకరు తాకినట్టుగా ఒక మంచి ఆనందంగా నాకు చర్చిలో అనిపించింది. నువ్వు ఒకసారి రా అని ఆ రెండో వారము నా భార్యతో చెప్తే, ఆ రెండో వారం నా భార్య కూడా నాతో వచ్చేసింది.